అన్న నమస్తే, మీ పేరన్నా?
నా పేరు రాఘవ ప్రసాద్, ఎలక్ట్రీషియన్.
ఏం చేస్తారు? ఎలక్ట్రీషియన్. ఎలా ఉంది ఈ రోజున పరిపాలన, ఎలా ఉందా chandrababuది?
Chandrababu గారి పరిపాలన సూపర్గా ఉంది. ఇప్పుడు ఇంతకుముందు 5 ఏళ్ళు కష్టాల పడ్డ జనాలు ఏడ్చారు, తింటాకి లేక, నోటికి బయటకు వచ్చి నిజాలు చెప్పలేక, ఎక్కడ నిజం మాట్లాడితే ఎక్కడన్నా దొరుకుతారో భయపడి భయపడి బతికిన జనాలు వాళ్ళు చాలా ఫ్రీడమ్ స్వేచ్ఛగా బతుకుతున్నారు, చాలా ఆనందంగా ఉన్నారు.
అంటే గతంలోనే బాగుంది, ఈ ప్రభుత్వం chandrababu వచ్చాక ప్రజలను పట్టించుకోవట్లేదు, తన జలసాల కోసం విదేశాలు తిరుగుతున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు.
ఇప్పుడు ఈ వైసీపీ వాళ్ళంతా పెద్ద దొంగలు, దొంగల పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు దొంగ మాటలు మాట్లాడతారు. వీళ్ళు దొంగలా దాచుకొచ్చుకున్నారు కదా, దోసుకున్న సొమ్మంతా, అట్లాగే ఎదురు మీద నిందలేయటం ముందుంటారు వీళ్ళు. అంతేగాని బాబు గారు లండన్ పర్యటనకి వెళ్ళింది, లోకేష్ బాబు గారు వెళ్ళింది, ఈ ఇక్కడికి కంపెనీలు తీసుకురావడానికి యువత భవిష్యత్తు కోసం వాళ్ళ నానా కష్టాలు పడి ఆ ఫ్యాక్టరీలు కంపెనీలు తీసుకొస్తుంటే ఆ IT కంపెనీలు కానీ ఇప్పుడు మొత్తం తీసుకొస్తున్నారు, గూగుల్ కానీ ఇట్లాంటి నెట్ మొత్తం తీసుకొస్తున్నారు. మరి వాళ్ళ చేతకాలేదు 5 ఏళ్ళు ఏమేడు సార్ 5 ఏళ్ళు? ఒకడేమో కోడిగుడ్లు అన్నాడు, ఒకడేమో చేపలు అన్నాడు, ఒకడే ఉప్పు చేపలు అన్నాడు, ఒకడే చికెన్ కొట్లు అన్నాడు. ఆఖరిగా ముఖ్యమంత్రి అన్నాడుగా, మరి మాజీ ముఖ్యమంత్రి జలగా ఆయన అన్నాడు చేపల వ్యాపారం చేసుకుని బ్రహ్మాండం కూడా మంచి మంచి తెచ్చాము, అమ్మో చేసుకొచ్చామని.
అవును.
ఆడేం కోడిగుడ్లు అన్నాడు, ఆ కోడిగుడ్లు మంత్రి ఏం సాధించారని ఏడలేని వాళ్ళు అట్టా మాట్లాడతారు. ఇప్పుడు జరిగే అభివృద్ధిని చూసి ఓర్చుకోలేక ఈ విధమైన నిందలేస్తున్నారు అంతే వాళ్ళు.
అంటే ఈ రోజున వైజాగ్లో కూడా గూగుల్ కంపెనీతో ఎంఓయూలు చేసుకుంటే అది గత ప్రభుత్వంలో మేము తీసుకొచ్చాము, ఈ రోజు మీరు చేసింది ఏమీ లేదని చెప్పి మాట్లాడుతున్నారు.
అసలు వీళ్ళ మొఖాలకి అంబోయి ఎవరిచ్చారు గూగుల్ కంపెనీకి? ఏ గూగుల్ అధినేతను కలిశారు వీళ్ళు వెళ్ళి? చూపించండి, ఒక్క క్లిప్ చూపించండి. లేదు, వీళ్ళు ఎంతసేపు కోడిగుడ్లు అదే అక్కడ చలి ఎక్కువ ఇంట్లో పడుకున్నాడు దుప్పటి ముసుకేసింది కోడిగుడ్డు మంత్రి. ఏంటి ఈయన ప్యాలెస్ నుంచి బయటకు వెళ్ళదు, ఎప్పుడు పరదాలు కట్టుకుని జనాలకు మొహం చూపించకుండా చెట్లు నరికేసుకుంటా అంటే అంత పిరికోటికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చిన జనాలు నిజంగా బుద్ధి లేదు వాస్తవంగా అయితే గత 5 ఏళ్ళు. మరి ఈరోజు ధైర్యంగా నారా లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఇండస్ట్రీలు ఇట్లా గూగుల్ సెంటర్ మొత్తం తీసుకొస్తున్న సంస్థలన్నీ ఇంకా సిగ్గు శరం లేకుండా మాట్లాడితే ఏం చెప్తాం వాళ్ళకి?
అంటే ఈ రోజున వైజాగ్లో సమ్మిట్ జరుగుతూ ఉంటే దాన్ని కూడా వాళ్ళు వివరంగా మాట్లాడుతూ కక్ష సాధింపుగా చర్యలు చేపడుతున్నారు, లేదా ప్రభుత్వం విఫలం అయిపోయిందని చెప్పి మాట్లాడుతూ, అంటే మన రాష్ట్రానికి కంపెనీలు తీసుకురాకుండా ఉండటమే వాళ్ళ ఎజెండాగా పెట్టుకున్నారు అనుకోవచ్చా?
ఈ దుర్మార్గులు ఎప్పుడు కూడా రాష్ట్రం నాశనం అయిపోవడం కోరుతున్నారు కానీ రాష్ట్రం బాగుపడాలి, యువత భవిష్యత్తు బాగుపడాలి అనే ఆలోచన ఏనాడు చేయలే గత 5 ఏళ్ళలో. ఎంత దుర్మార్గాలైన ఆలోచన ఉంటే 10 మందిని చంపైనా మేము పైకెక్కి బతకాలి అనే ఆలోచన ఉన్న పార్టీ అది ఉందంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ ఒకటే.
యువత భవిష్యత్తు పనిలేదు వాళ్ళకి, ప్రజా సంక్షేమంతో పనిలేదు వాళ్ళకి. ఎంతసేపు ఈ తెలుగు రాష్ట్రాన్ని నాశనం చేసి మన ఏపీని నాశనం చేసి వాళ్ళందరికీ తొక్కుకుంటా జనాలు చంపుకుంటూ తొక్కుకుంటూ వాళ్ళు మళ్ళీ పదవులు అనుభవించాలి. దానికోసం ఇప్పుడు వచ్చే కంపెనీలు కూడా వీళ్ళు మాట్లాడే మాటలకి వాళ్ళని బెదరేసి వచ్చే కూడా రాకుండా చేయడం కోసమే ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు తప్పుడు ఇవి చేస్తున్నారు వాళ్ళు.
ఏంటి మీరేమో వైసీపీ పాలన ఎంత చండాలంగా ఉంది, లేదా జగన్మోహన్ రెడ్డి ఎలా చండాలంగా పరిపాలించేది మీరు మాట్లాడుతున్నారు. మరి ఎందుకని వైసీపీ వాళ్ళు లేదా మాట్లాడుతున్నారు విద్య కానీ వైద్యం కానీ వ్యవసాయ రంగంలో ఏమన్నా విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారంటే అది ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
అసలు విద్యారంగంలో ఎక్కడ విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు? ఎంతమంది పిల్లలకి అమ్మఒడిని పెట్టేశాడు? ఎంతమంది పిల్లల జీవితాలతో ఆడుకున్నాడు? ఎక్కడ బాగు చేయించారు? ఒక్క విద్యాలయం బాగు చేయించారా? ప్రతి దానికి ఆయన ఫోటోలు వేసుకోవడం, బుక్స్ మీద ఫోటోలు, బట్టల మీద ఫోటోలు, బ్యాగుల మీద ఫోటోలు వేసుకుని ప్రజాధనాన్ని అంతా ఇక్కడ పావలా ఖర్చు పెట్టి రూపాయలు రాసుకుని వాళ్ళ నాయకులు, వాళ్ళ లీడర్లు, క్షేత్రస్థాయిలో ఉన్న సచివాలయ సిబ్బంది కూడా బాగుపడ్డారు తప్పితే ప్రజలు జరిగిన మేలైతే ఏమీ లేదు. పంచింది పావలా, పుంజుకున్న రూపాయి పావలా వీళ్ళు. కాబట్టి వీళ్ళు దోసుకుంటే తప్పితే రాష్ట్రాన్ని నాశనం చేస్తారు. ఎక్కడ కూడా విద్య వైద్యం ఎవరికైనా ఇచ్చారు? సరైన వైద్యం ఎక్కడన్నా అందించారా? ఎన్ని హాస్పిటల్ ఆరోగ్యశ్రీ డబ్బులు కొడితే హాస్పిటల్లో ఎన్నిసార్లు బ్యాన్ చేశారు దాన్ని? ఆరోగ్యశ్రీ డబ్బులు కడతామని చెప్పి హాస్పిటల్లో ఎన్నిసార్లు బ్యాన్ చేశారు? మేము మా దగ్గర వీడియో క్లిప్లు చూపిస్తారు, ఎక్కడ చూపించారు మొత్తం అంతా? ఎందుకు మాట్లాడతారు? ఇప్పుడు వీళ్ళు ఏంటంటే వీళ్ళు చేయలేరు, ఎడలేరు. ఇప్పుడు ఎక్కడ రాష్ట్రం బాగుపడిపోతే నెక్స్ట్ మాకు ఇంక భవిష్యత్తు లేదు, మా పార్టీకి మనుగడే లేకుండా పోద్దని చెప్పి ఇటువంటి దుష్ప్రచారాలకి రెడీ అయ్యారు.
అంటే మేము దేమీ దోచుకోలేదు, ఆ డబ్బు మొత్తం కూడా ప్రజలకే అందించాము సంక్షేమ పథకాల రూపంలో అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు మేము రూపాయి కూడా దోచుకోలేదు అని చెప్పి అంటున్నారు.
చిన్న మాట చెప్తానండి, అసలు డిజిటల్ కరెన్సీ అనేది లేకుండా ఈ లిక్కర్ కల్తీ మధ్య నమ్మి కోటాను కోట్ల రూపాయలు దోసేసుకున్నారు. డైరెక్ట్ క్యాషే, no digital currency, direct cash దోసేసుకున్నారు. వీళ్ళు దోసుకుంది అక్కడ ప్రజల రక్తాన్ని తాగేశారు. వీళ్ళు కల్తీ మధ్య అమ్మి ప్రజల రక్తాన్ని తాగేశారు, ప్రజల ప్రాణాలు తీసేశారు. వాళ్ళకి కావాల్సిన సంపాదన అండి. వాళ్ళు ఎక్కడ కూడా సంక్షేమం అనేది వాళ్ళు చేయలేదు. చేశారు మసిపూసి మారేడుకాయ చేసి ఏంటి జనాలు మభ్యపెట్టి అదిగో జగనన్న, ఇదిగో జగన్, అదిగో మేక, ఇదిగో పుల్ల టైప్లో చూపించి పోయినసారి ఎలక్షన్లో ఎలా అయినా మళ్ళీ అధికారంలో రావాలని చెప్పేసి ప్రాపకం చేయాల్సిన చేశారు. కానీ వాళ్ళ ప్లాన్ వాళ్ళు చేసిన పాచికలు ఎక్కడ కూడా ప్రజలు నమ్మకుండా తిప్పికొట్టి వాళ్ళ 11 స్థానాలకు పరిమితం చేశారు. అయినా కూడా ఇంకా ఇడిసేసిన సిగ్గులేసిన బాబా ఇడిసేసిన ఇంకేం కొడతారని సిగ్గు సార్ వన్ వదిలేశారు. కాబట్టి వాళ్ళు అట్లే మాట్లాడతారు.
అంటే కల్తీ మద్యం విషయంలో కూడా జోగి రమేష్ని అరెస్ట్ చేస్తే కక్ష సాధింపుగానే అరెస్ట్ చేశారు. జోగి రమేష్ మీద ఒక బీసీ నాయకుని అరెస్ట్ చేశారు. మిగతా బీసీ సంఘం నాయకులు కూడా సిగ్గుపడాలి chandrababuని చూసి అని చెప్పి మాట్లాడుతున్నారు.
అసలు ఇక్కడ కులం కార్డు వాడుతున్నది వాళ్ళ నీచ రాజకీయానికి తార్కాణం.
అన్న మరి లిక్కర్ స్కామ్లో జోగి రమేష్ని అరెస్ట్ చేస్తే ఇటు కులం కార్డు తీసుకురావటం లేదా బీసీ నాయకులు మొత్తం సిగ్గుపడాలి chandrababu ప్రభుత్వాన్ని చూసి అని చెప్పి మాట్లాడతాం. అసలు ఎలా చూడొచ్చు అంటే జోగి రమేష్ తప్పు చేస్తే అరెస్ట్ చేస్తే దానిలో కులం కార్డు తీసుకురావడం ఎంతవరకు కరెక్ట్ అసలు?
ఇప్పుడు జోగి రమేష్ని బీసీ కులస్తులు అని చెప్పేసి కులం కార్డు తీసుకోవటం వాళ్ళ నీచ రాజకీయానికి తార్కాణం ఇది. ఒక్క బీసీ నాయకులు వాళ్ళ వైసీపీ పార్టీలోనే లేరు, అన్ని పార్టీల్లో ఉన్నారు. అట్లా అని చెప్పేసి వీళ్ళేదో మా ముసుగుతో బయటకు వస్తే బీసీలు అందరూ వ్యతిరేకిస్తారు అని చెప్పి వీళ్ళంతా చేసినంత మాత్రమే ఎవరో బీసీలు నమ్మే పరిస్థితులు లేరు. బీసీలు ఎప్పుడు తెలుగుదేశం పార్టీతోనే ఉంటారు. బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ ఒకరని చెప్పాలంటే. కాబట్టి బీసీలు ఎవరు కూడా ఆ మాటలు నమ్మే పరిస్థితి లేదు. జోగి రమేష్ తప్పు చేశాడు కాబట్టి వాళ్ళ అరెస్ట్ అయ్యాడు. అసలు ఒక అధికారులను కూడా చూడకుండా రెచ్చగొట్టి దమ్ముంటే సిట్టు రండి, నా ఇంటికి రండి, ఇంటికి రండి రెచ్చగొట్టే మాటలు మాట్లాడు. నువ్వు ఆ రౌడీ వీధి రౌడీ అని దారుణంగా మాట్లాడావు. నువ్వు దీని దగ్గర ఆ వీధి రౌడీ లక్షణాలు కాబట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు ఇంటి మీద కూడా వెళ్ళావు నువ్వు. ఇవాళ ఏ రకంగా నువ్వు తప్పు చేయాలని చెప్తావు నువ్వు జనాలకి? ఏ రకంగా నువ్వు కులం కార్డు వాడుకుంటావు? ఇదేంటంటే కేవలం వైసీపీ వాళ్ళ నీచ రాజకీయానికి తార్కాణం ఆ కులం కార్డు అనేది.
అంటే అన్న ఇక్కడ నిజంగా కక్ష సాధింపు కానీ చంద్రబాబు కానీ లోకేష్ కానీ లేదా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంటే ఈ పాటికి వైసీపీ నాయకులు ఎంతమంది అరెస్ట్ అయ్యి ఉండేవాళ్ళు అంటారు?
ఇక్కడ లోకేష్ బాబు గారు ఇంకా రెడ్ బుక్ రాజ్యాంగం నడపటం లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగ చట్టపరంగానే ఎవరు తప్పు చేస్తే వాళ్ళ మీద చర్యలు ఇస్తున్నారు. ఎవరి దాకా ఎందుకు, మా పార్టీలో ఒకతను కింద అతను అసందర్భ పేలపులో ఒక మహిళ గురించి మాట్లాడితే అమ్మని అరెస్ట్ చేయించారు బాబు గారు. అది తెలుగుదేశం పార్టీకి ఉన్న నీతి జాతి చిత్తశుద్ధి. అటువంటి చిత్తశుద్ధి ఈ వైసీపీ పార్టీలో ఉందా? గత 5 ఏళ్ళలోనే ఉందా? ఇప్పటికైనా దాంట్లో ఒక్కడైనా సరైన వాళ్ళు ఉన్నారా? కాబట్టి అంటే అసలు వైసీపీ పార్టీ అనేది కనుమరుగైపోద్దన్న భయంతో ఇటువంటి అసందర్భ పేలాపనలు పేరుతున్నారు. ఇట్టా కులం కార్డులు తీసుకొచ్చి బయట వాడుతున్నారు వాళ్ళు.
మరి అన్న మరి తిరుమల తిరుపతి దేవస్థానం కూడా గత ప్రభుత్వ హయాంలో కల్తీ జరిగిందని చెప్పి కూడా సిట్ విచారణ చేసింది. దానిలో కూడా సిబిఐ ఎంక్వైరీ కూడా వేస్తే సిబిఐ వాళ్ళు దానిలో నిజంగానే కల్తీ జరిగిందని చెప్పి కూడా మన వార్తలు బయటకు పెట్టారు. దాన్ని కూడా వైసీపీలు వర్గీకరిస్తూ అది కల్తీ జరగలేదు, సిబిఐ వాళ్ళు కూడా టీడీపీ వాళ్ళు చెప్పి చేతలో నుంచి వాళ్ళు చెప్పిందే చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఇప్పుడు నిన్న ధర్మారెడ్డి తిరుపతి వెళ్ళాడు. అంతకుముందు ధర్మారెడ్డి చేసింది అది తిరుపతి వెళ్ళాడు. జనసేన పార్టీ లీడర్ ఒక ఆయన తీసుకొచ్చి కిరణ్ రాయల్ లడ్డు ఇస్తుంటే లడ్డు తీసుకోకుండా దేవుడి ప్రసాద్ తీసుకోకుండా కారుకి పారిపోయాడు. అంటే నువ్వు తప్పు చేసావు నాకు అర్థం. దానికి సమాధానం చెప్పమని ముందు వైసీపీ నాయకుల్ని. నువ్వు తప్పు చేయనప్పుడు తిరుపతిలో దేవుడి లడ్డు తీసి ప్రసాదం తీసుకుంటే నీకేమైంది? దేవుడి యోగా చేసావు నువ్వు తిరుపతికి గత ప్రభుత్వంలో, నువ్వు ఎందుకు పారిపోయావు?
అవును
దాని ముందు వైసీపీ సమాధానం చెప్పమండి. అంటే తప్పు జరిగిందని వాడు ఒప్పుకున్నాడు, ఒప్పుకునే పారిపోయాడు.
అవును.
ఆ లడ్డు తింటే అతనికే భయం వేసింది.
అంటే అంబటి రాంబాబు కూడా తిరుపతి వెళ్ళి ఆయన వీడియో రూపంగా చెప్పారు, ఈ రోజున తిరుపతిలో ప్రసాదం క్వాలిటీ బాగుంది, లేదా అన్నప్రసాదాలు అవి బాగున్నాయి, లేదా పరిసరాలు కూడా చాలా క్లీన్ అండ్ గ్రీన్గా ఉన్నాయని చెప్పి ఆయన వీడియో రూపంగా చిత్రీకరించి చెప్పారు. అంటే ఆయన ఒప్పుకున్నట్లే కదా, గతంలో కంటే ఈ ప్రభుత్వంలో బాగుంది అని చెప్పి నిజంగా ఒప్పుకున్నట్లే కదా ఆయన.
మరి ఒప్పుకున్నట్టుగా ఇప్పుడు ఆ పార్టీ తీసి పక్కన పెడితే ఒక వ్యక్తిగా తన అభిప్రాయాన్ని ఎల్లబుచ్చాడు అంబటి రాంబాబు.
అవును
కాబట్టి అది అతను చెప్పాడు, ఒక సామాన్యుడి కింద దేవుడి గుడికి వెళ్ళినప్పుడు ఎవరైనా ఎంతలో నాయకుడైనా బాబు గారు అయినా సరే ఒక సామాన్యుడి కింద, ఒక భక్తుడి కింద వెళ్తారు. ఎవరైనా రాజకీయం చేయడం కోసం వెళ్ళరు కదా.
అవును.
ఇంకా రాజకీయం చేయడం కోసం వెళ్ళే వాళ్ళు వాళ్ళు వేరే ఉంటారు, ఆ తతంగం వేరు, ఆ బ్యాచ్ వేరు ఉంటారు. కాబట్టి ఇప్పుడు అంబటి రాంబాబు గారు మాట్లాడాడంటే అంబటి రాంబాబు ఆయన వాస్తవం చెప్పాడు. అది ఎవరైనా నచ్చినా నచ్చపోయినా ఆయన అభిప్రాయం చెప్పాడు, దాన్ని ఎవరైనా మెచ్చుకోవాల్సిందే.
ఎస్, ఫైనల్గా అయితే మరి ప్రజలు ఈ సంతోషంగా ఉన్నారు. అంటే మాకు ఈ ప్రభుత్వం వస్తే ఇలా మంచి జరుగుతుంది లేదా డెవలప్మెంట్ చేస్తారు అని చెప్పి ఒక ఎక్స్పెక్టేషన్స్తో అయితే ఉండి ఉంటారు. మరి దానికి తగ్గట్టుగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందన్న అసలు?
ఇంకా 4 ఏళ్ళు టైం ఉంది. ఈ 3.5 ఏళ్లలో బాబు గారు చేయాల్సిన ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ, వాళ్ళ సంక్షేమాలు కానీ, వాళ్ళకి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వాళ్ళకైనా ఇబ్బంది వస్తే ఆర్థిక సాయం చేయడం కానీ అన్ని రకాలుగా చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలు ఆల్రెడీ ఆర్థిక సాయం చేస్తున్నారు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి. ఇంకా కూడా హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ పెట్టి మెరుగైన వైద్యం అందిస్తున్నారు. కార్పొరేట్ హాస్పిటల్ కూడా ఇస్తారు డైరెక్ట్గా, వాళ్ళు కూడా బాగా చూస్తున్నారు. వాళ్ళ బాబు గారి ఆధ్వర్యంలో బాబు గారి ఈ పరిపాలన చాలా సుభిక్షంగా ఉంది. అంత ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మాకు ఈ పని అవ్వలేదు అనేది లేకుండా బాగా శుభ్రంగా ఆనందంగా ఉన్నారు.
Okay, thank you.